అందరికీ నమస్కారం అండి. నేను మీ శైలజ. ఈరోజు మన ఛానల్లో మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఇంట్రడక్షన్ పార్ట్. దేనికోసం ఈ ఛానల్, అసలు ఏం చెప్పాలనుకుంటున్నాను, ఈ ఛానల్ ద్వారా నేను ఏం తెలియజేయాలనుకుంటా ఉన్నాను, నేను తెలుసుకొని మీకు తెలియజేయాలనుకుంటుంది ఏంటో కూడా నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. నేను మన ఈ ఛానల్లోని Hindu Devalayalu కోసం, హిందూ సంప్రదాయాల కోసం, హిందూ సంస్కృతి కోసము, అంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క విశిష్టత, అంటే ఆ పండగ తాలూకా విశిష్టత ఉంటుంది, అది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన Hindu Devalayalu ఏమున్నాయో దాని బ్యాక్గ్రౌండ్లో చరిత్ర, దాని వెనకతలో ఉండే చరిత్ర, ఆ విగ్రహం ఒక విశిష్టత, దాని బ్యాక్గ్రౌండ్లో ఉండే చరిత్ర, అది కూడా నేను మీకు చెప్తానండి నేను. ఎందుకంటే మన దేవాలయాలు అనేవి కేవలం రాళ్ళ కట్టడాలు మాత్రం కాదండి, ప్రతి ఒక్క దేవాలయానికి ఒక్క విశిష్టత, దాని చరిత్ర అనేది ఉంటుంది. పూర్వం వాళ్ళు కట్టిన ఇప్పటికీ ఉన్నాయి అనేసి అని అంటే వాటికి ఎంత విశిష్టత ఉండే ఉంటుంది కదా. సో నేను ఆ దీన్ని ప్రకారమే నేను మీకు ఆ వైభవాన్ని, ఆ దీన్ని తీసుకొని వచ్చి మీ ముందు పెట్టబోతా ఉన్నాను నేను. సో నాకు తెలిసిన ప్రతి విషయాన్ని మీకు చెప్తాను, అంటే నేను తెలుసుకొని మీకు చెప్తాను అనమాట. నా ద్వారా మీరు తెలుసుకుంటారు, మీకు చెప్తున్నానన్న దాంట్లో నేను కూడా తెలుసుకుంటాను కాబట్టి మన షార్ట్స్ ఏమైతే ఉన్నాయో ఆ షార్ట్స్లోని ఇప్పుడు ఎట్లా అయితే వస్తుందో అట్లానే వస్తాయండి. కొన్నిటి వాటికి నాకు బ్యాక్గ్రౌండ్ నా వా నా వాయిస్ వస్తుంది, కొన్నిటికి మన నా బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయింది వచ్చేయలేదనమాట. కానీ మన లాంగ్ వీడియోస్లో మాత్రం నేను ఫోటో పెట్టి, దేవుడిది ఏదైనా ఫోటో కానీ, నేను చెప్తున్న టెంపుల్ తాలూకా ఫొటోస్ కానీ పెట్టి బ్యాక్గ్రౌండ్లో దానికోసం ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. కొన్నిటికి నేనే డైరెక్ట్గా వచ్చేసేసి నేనే మాట్లాడతాను కొన్ని కొన్ని వీడియోస్కి అనమాట. నేను చెప్పాలనుకునేది ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది, ఎందుకంటే మెయిన్గా డిస్క్రిప్షన్ చూడట్లేదు. ప్లీజ్ దయచేసి డిస్క్రిప్షన్ చూడండి. డిస్క్రిప్షన్ చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. డిస్క్రిప్షన్ చూడలేని వాళ్ళ కోసం ఇంట్రడక్షన్ పార్ట్ అనమాట నేను చేస్తూ ఉండేది. నేను మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఉంటుందనేసి అని నన్ను ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోరుకుంటూ నేను మీ శైలజ. అలానే మన సంప్రదాయాన్ని, సంస్కృతిని మనం గౌరవిద్దాం, పక్క వాళ్ళని కూడా గౌరవించేలా చేసి ముందుకు సాగుదాం.